చనిపోయిన నీలకంఠ మృతదేహాన్ని తీసుకొని మెరైన్ ఐలాండ్లో ఉన్న మిరియడ్ ఇమేజ్ సెక్టార్ హెడ్ క్వార్టర్స్కి సాగర్, మురారి ఇద్దరిని రమ్మని చెప్పాడు భోలా. సరే భోలాభాయ్, నాకర్థమైంది. దాని గురించి నేను చూసుకుంటాను. నువ్వు ఎక్కువగా బాధపడకు. నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో. ఈ విషయంలో మనమేమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. చనిపోయిన వ్యక్తిని మనం బ్రతికించలేమని నీక్కూడా తెలుసు. కాబట్టి మనసు పాడు చేసుకోవద్దు. నేను మురారి వీలైనంత త్వరగా అక్కడికి వస్తాం అని ఓదార్పుగా చెప్పాడు సాగర్. సరే సాగర్ భాయ్, మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు భోలా. సాగర్ ఫోన్ కట్ చేసిన తర్వాత మురారితో కలిసి డిస్కస్ చేశాడు. తర్వాత వెంటనే శవపేటిక ఏర్పాటు చేసి చీఫ్ మాస్టర్ నీలకంఠ బాడీని అందులో ఉంచారు. ఆ తర్వాత వెంటనే అప్పటికప్పుడే ఇద్దరు కలిసి ఆ శవపేటికను తీసుకొని మెరైన్ ఐలాండ్కి బయలుదేరారు. వైజాగ్కి దగ్గరలో ఉన్న మెరైన్ ఐలాండ్ గురించి సాగర్, మురారి ఇద్దరూ ఇంతకు ముందే విని ఉండడంతో వాళ్లకు ఆ ప్లేస్ కొత్తగా అనిపించలేదు. వాళ్ళు ఇప్పటి వరకు ఆ ఐలాండ్ గవర్నమెంట్ ఆధీనంలో ఉందేమోనని అనుకున్నారు. కానీ అది మిరియడ్ ఇమేజ్ సెక్టార్ చేతుల్లోకి వెళ్ళిందని వాళ్ళకి ఇప్పుడే తెలిసింది. హెలికాప్టర్లో వైజాగ్ చేరుకున్న వాళ్ళిద్దరూ శవపేటికను షిప్లోకి మార్చి మెరైన్ ఐలాండ్కి బయలుదేరారు. సాగర్, మురారి ఇద్దరు షిప్ డెక్ పై నిలబడి ఉండడంతో సముద్రపు గాలి వాళ్లను చల్లగా తాకుతుంది. చుట్టూ అందమైన సముద్రం కనువిందు చేస్తున్నా సరే వాళ్ళిద్దరూ దాన్ని ఆస్వాదించే మానసిక స్థితిలో లేరు. చాలా సేపటి ప్రయాణం తర్వాత షిప్ నెమ్మదిగా ఐలాండ్లోని ఒడ్డుకు చేరుకుంది. వాళ్ళు షిప్ దిగేటప్పటికీ తెల్లటి డ్రెస్లో ఉన్న చాలా మంది వ్యక్తులు విషాద వదనాలతో వెయిట్ చేస్తూ ఉన్నారు. నీలకంఠ మరణ వార్త అప్పటికే మిరియడ్ ఇమేజ్ సెక్టార్ మొత్తానికి వ్యాపించింది. అక్కడున్న అందరి ముఖాలు గంభీరంగా ఉన్నాయి. మీ ఇద్దరూ సాగర్, మురారీలే కదా? వాళ్ళందరికీ లీడ్గా ఉన్న ఒక వ్యక్తి ముందుకు వచ్చి అడిగాడు. అతనికి 30 ఏళ్లు ఉండవచ్చు. చూడ్డానికి బలంగా దృఢంగా ఉన్నాడు. కాని అతను తలదించుకొని ఉన్నాడు. అవును, కాని మీరెవరు అని సాగర్ ఆశ్చర్యంగా అడుగుతూనే ఆ వ్యక్తిని పరిశీలనగా చూశాడు. అతని కల్టివేషన్ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉన్నట్లు అనిపించింది. నా పేరు సత్య. మీ ఇద్దరి కోసం ఇక్కడ వెయిట్ చేయమని డిప్యూటీ మాస్టర్ నాకు ఆర్డర్ ఇచ్చారు. ప్రస్తుతం డిప్యూటీ మాస్టర్ మరికొంతమంది సెక్టార్ పెద్దలతో కలిసి పెవిలియన్లో మీకోసం వెయిట్ చేస్తున్నాడు. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని తీసుకురమ్మని నాతో చెప్పారు. దయచేసి మీరు నాతో రండి అని చెబుతూనే ఆ వ్యక్తి వెనక్కి తిరిగి ఐలాండ్ లోపలికి నడవడం మొదలుపెట్టాడు.
వాళ్ళు దాదాపు అరగంట సేపు నడిచారు. లోపలికి వెళ్లే కొద్దీ ఆ ప్రదేశం అడవిలా మారినట్లు అనిపించింది. కాని అక్కడి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉండడంతో సాగర్, మురారి ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అనేక రకాల విదేశీ మొక్కలు, పువ్వులు మాత్రమే కాకుండా అక్కడ కొన్ని వింత జంతువులు, అరుదైన పక్షులు కూడా ఉన్నాయి. వాటిలో కొన్ని జంతువుల గురించి కనీసం వాళ్ళెప్పుడూ వినలేదు. మరికొంచెం సేపు నడిచిన తర్వాత వాళ్ళంతా పెవిలియన్కి చేరుకున్నారు. వాళ్ళు వెళ్ళేటప్పటికీ అక్కడ చాలామంది వ్యక్తులు కుర్చీల్లో కూర్చొని ఉన్నారు. అందరిలో ఎదురుగా తెల్లటి కుర్చీలో వైట్ డ్రెస్లో కూర్చొని ఉన్న భోలా ప్రత్యేకంగా కనిపిస్తున్నాడు. సాగర్ అక్కడ పరిసరాలను జాగ్రత్తగా కళ్ళతోనే గమనిస్తున్నాడు. ఆ పెవిలియన్లో మిరియడ్ ఇమేజ్ సెక్టార్కు చెందిన 12 మంది అంబాసిడర్స్, 6 డివైన్ గార్డ్స్, మరో 36 మంది చట్టాన్ని అమలు చేసే వ్యక్తులు కూడా ఉండటం చూశాడు. వాళ్లలో తనకు బాగా తెలిసిన చంద్రశేఖర్, కృతిక, నీరజ్తో పాటు మరికొంతమంది వ్యక్తులు కూడా కనిపించారు. అదే సమయంలో అక్కడ 10,000 మందికి పైగా ఉన్న సెక్టార్ సభ్యులు కూడా సాగర్, మురారీలను చూస్తున్నారు. ముఖ్యంగా సాగర్ శరీరం నుంచి వెలువడుతున్న శక్తివంతమైన తేజస్సు అక్కడున్న వాళ్ళందరూ అనుభూతి చెందారు. దాంతో వాళ్లలో కొందరి కళ్ళలో సాగర్ని చూసి భయం కూడా కనిపించింది. సాగర్ భాయ్, నా కోసం చాలా కష్టపడ్డావు అని అంటూనే భోలా తన కుర్చీలో నుంచి లేచి హడావుడిగా కిందకు వచ్చి తన హోదాను పట్టించుకోకుండా సాగర్ను ఆత్మీయంగా కౌగిలించుకున్నాడు. భోలాబాయ్, నేను చీఫ్ సెక్టార్ను ఇక్కడికి క్షేమంగా తీసుకొచ్చాను అని చెప్పి మెల్లగా భుజం తట్టి ఆ తర్వాత అతని కళ్ళలోకి చూస్తూ, నువ్వు మానసికంగా సిద్ధంగా ఉన్నావు కదా అని అడిగాడు. భోలా విచారం నిండిన ముఖంతోనే అవునన్నట్లుగా తల ఊపాడు. దాంతో సాగర్ తన వెనుక వచ్చిన వ్యక్తులను చిన్నగా సైగ చేశాడు. వెంటనే వాళ్ళు తమతో తెచ్చిన శవపేటికను ముందుకు తీసుకొచ్చి అందరి ముందు ఉంచారు. అది చూడగానే భోలా శరీరం తీవ్రంగా వణికిపోయింది. అతను కన్నీళ్లు అదుపు చేసుకోలేకపోయాడు. వరదలా మారి రాలిపోతున్న కన్నీళ్లను అతను ఆపలేకపోతున్నాడు. వెంటనే శవపేటిక ముందు నేలపై మోకరిల్లి బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టాడు. దాంతో ఆ సెక్టార్లోని మిగతా వాళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకరు మోకరిల్లి పెద్దగా ఏడవడం ప్రారంభించారు. దాదాపు చాలాసేపు ఏడ్చిన తర్వాత కూడా భోలా ఇంకా నేలపై నుండి లేవలేకపోవడంతో వాళ్ళందరి మధ్యలో నుండి ఒక అందమైన లేడీ అతని దగ్గరికి నడుచుకుంటూ వచ్చి, భోలా అని భుజంపై చేయి వేసి, ఏడవకండి భోలా, చీఫ్ సెక్టార్ ఇప్పటికే మనల్ని వదిలి వెళ్ళిపోయారు అని చెప్పింది. ఆమె భోలా భార్య లిజీ. ఆమె చూడటానికి అందంగా ఉండటమే కాదు, తన భర్త భోలాను కూడా ఆమె జాగ్రత్తగా చూసుకుంటుంది. చాలాసేపటి నుంచి భోలా ఏడుస్తూ ఉండడం చూసి ఆమె తట్టుకోలేకపోయింది. అందుకే అతన్ని ఓదార్చడానికి ముందుకు వచ్చింది. చీఫ్ నన్ను సొంత తమ్ముడిలా చూసుకున్నాడు లిజీ. అతను లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదు. కానీ ఇంత హఠాత్తుగా చీఫ్ చనిపోతాడని నేను ఊహించలేదు. ఇది నేను తట్టుకోలేకపోతున్నాను. నా గుండె పగిలిపోతున్నట్టుగా అనిపిస్తుంది అని దయనీయంగా ఏడుస్తూ ఆ శవపేటికను గట్టిగా కౌగిలించుకున్నాడు భోలా. ఆ సమయంలోనే సాగర్ మురారి వైపు చూసి నీలకంఠ అతనికి ఇచ్చిన వస్తువులను భోలాకు ఇమ్మని సైగ చేశాడు. అప్పుడు మురారి వెంటనే తన పాకెట్లో నుండి లెటర్, దానితో పాటు చీఫ్ సెక్టార్కి సంబంధించిన టోకెన్ తీసి భోలాకు అందిస్తూ, భోలాగారు, దయచేసి మీరు శాంతించండి. చీఫ్ మాస్టర్ మరణించే ముందు తన తర్వాత మిరియడ్ ఇమేజ్ సెక్టార్కు చీఫ్ మాస్టర్ అయ్యే అర్హత మీకు మాత్రమే ఉందని, ఆ పదవిని మీరే స్వీకరించాలని చెప్పారు అని అన్నాడు. ఆ మాట వినగానే అక్కడున్న అందరి దృష్టి భోలాపై పడింది. అప్పుడు భోలా ఆ లెటర్ తీసుకొని ఓపెన్ చేసి అక్కడున్న అందరి వైపు చూసి, మన మిరియడ్ ఇమేజ్ సెక్టార్ 36వ చీఫ్ నీలకంఠ గారు దురదృష్టవశాత్తు డాన్ హాల్ మరియు సీక్రెట్ కింగ్డమ్ కలిసి చేసిన అటాక్లో తీవ్రంగా గాయపడి మరణించారు. అతను ఎప్పటికైనా ఈ పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందని ముందుగానే ఊహించి ఉండడం చేత తన శిష్యులందరికీ భవిష్యత్తు కార్యాచరణ తెలియజేయడం కోసం ఒక లెటర్ని ముందుగానే రాసి ఉంచారు. ఇప్పుడు నేను దానిని మీకోసం చదవబోతున్నాను అని పెద్దగా చెప్పాడు. దాంతో అక్కడున్న వాళ్ళంతా భోలా ఏం చదవబోతున్నాడో వినడం కోసం చెవులు రిక్కించారు. అప్పుడు భోలా ఆ లెటర్లో చూసి పెద్దగా చదువుతూ, భోలా నా మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి ప్రస్తుతం డిప్యూటీ మాస్టర్గా ఉన్నాడు. అతను చాలా తెలివైనవాడు, మంచి ఆశయం కలిగి ఉన్నాడు. కాబట్టి నా తర్వాత అతను సహజంగానే సెక్టార్ మాస్టర్ పదోన్నతి స్వీకరిస్తాడు. మీరంతా అతను చెప్పిన విధంగా నడుచుకోవాలి. ఎవరూ అతడిని వ్యతిరేకించడానికి నా అనుమతి లేదు. ఇంకా రెండో విషయం, మన ఉనికి ఇప్పటికే ప్రమాదంలో ఉంది. త్వరలో శూన్యలోకం నుండి మయులు తిరిగి వస్తారు. అందుకే మీరంతా ఆ యుద్ధానికి సిద్ధంగా ఉండాలి. నా శిష్యులందరూ ఆ యుద్ధంలో పూర్తి పరాక్రమాలను ప్రదర్శించాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఎవరికీ లొంగిపోనవసరం లేదు. మీ శక్తిని పెంచుకోండి. మనపై ఎవరైనా ఆధిపత్యం ప్రదర్శిస్తే స్వర్గంలో ఉన్నా నేను కూడా ప్రశాంతంగా ఉండలేను.
అలాగే ప్రస్తుతం నేను తీవ్రంగా గాయపడ్డాను. దీనికి కారణం ఆ డాన్ హాల్ మరియు 10 సెక్టార్లలోని వ్యక్తులు. కాబట్టి ఇక నుండి మన మిరియడ్ ఇమేజ్ సెక్టార్ డాన్ హాల్తో ఉన్న అన్ని సంబంధాలను తెంచుకుంటుంది. ప్రతి ఒక్కరూ డాన్ హాల్ చేసిన క్రూరమైన పనులు గుర్తుపెట్టుకోవాలి. వారి ఉద్దేశాలు అసలు మంచివి కావు. వాటిని ఎదుర్కోవడానికి సహనం, తెలివి చాలా అవసరం. కాబట్టి ముందు మీరు ఎదగండి, మీ శక్తిని పెంచుకోండి. గుడ్డిగా ప్రతీకారానికి ప్రయత్నించవద్దు. పూర్తి సన్నద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్లపై దాడి చేయండి. ఇదే నా చివరి వీడుకోలు అని లెటర్లో ఉన్న విషయం మొత్తాన్ని పెద్దగా చదివాడు భోలా. చివరి మాటలు చదివేటప్పటికీ అతని గొంతు మళ్లీ దుఃఖంతో నిండిపోయింది. లిజీ అతన్ని కంట్రోల్ చేసుకోమని చెబుతున్నట్లుగా భుజంపై చేయి వేసి చిన్నగా తట్టింది. అప్పుడు చంద్రశేఖర్ మరియు మరొక వృద్ధుడైన రతన్జీతో కలిసి ఆ గుంపులో నుండి ముందుకు వచ్చి, రాజులేని రాజ్యం పటిష్టంగా ఉండదు. అలాగే మన సెక్టార్కి చీఫ్ మాస్టర్ లేకుండా మన సెక్టార్ కూడా జీవించలేదు. కాబట్టి మన చీఫ్ మాస్టర్ నీలకంఠ చెప్పినట్లుగా ఈ రోజు నుండి చీఫ్ మాస్టర్ గౌరవనీయులైన భోలా అని చెబుతూనే భోలా వైపు తిరిగి, చీఫ్ మాస్టర్, మేము మీకు గౌరవంగా నమస్కరిస్తున్నాను అని చెబుతూనే వంగి నమస్కరించారు. అది విని మిగిలిన వాళ్ళు కూడా గౌరవంగా మోకాలిపై ఉండి భోలాకు నమస్కరించారు. వేల సంఖ్యలో ఉన్న మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి చీఫ్ లీడర్ లేకపోతే ఆ సెక్టార్ మనుగడ కష్టమైపోతుంది. అందుకే అప్పటి వరకు డిప్యూటీ మాస్టర్గా ఉన్న భోలా ఉన్న పలంగా చీఫ్ లీడర్గా పదోన్నతి పొందాడు. కాని ఇంతలో హఠాత్తుగా, కుదరదు, మాస్టర్ భోలా చీఫ్ మాస్టర్ ఎలా అవుతారు? అప్పటి వరకు ఓపిక పట్టిన అంబాసిడర్ గోపాల్ అసంతృప్తిగా చూస్తూ గట్టిగా అరిచాడు. అతనితో పాటు మరో ఇద్దరు అంబాసిడర్స్ కూడా అతని పక్కనే సపోర్ట్ చేస్తున్నట్లుగా నిలబడ్డారు. దాంతో అక్కడున్న వేలాది మంది ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు. వాళ్ళంతా ఒకరితో ఒకరు గుసగుసలాడుకోవడం ప్రారంభించారు. నిజానికి భోలాను వ్యతిరేకించిన ఆ ముగ్గురు వ్యక్తులు ఈ రోజు మాత్రమే కాదు, చీఫ్ మాస్టర్ నీలకంఠ ఉన్నప్పుడు కూడా వ్యతిరేకించేవాళ్లు. వాళ్ళ దృష్టిలో భోలాకు డిప్యూటీ మాస్టర్ పదవే ఎక్కువ. కానీ ఇప్పుడు హఠాత్తుగా అతను సెక్టార్ చీఫ్ అవ్వడంతో వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు. కాసేపటి క్రితం భోలా చదివిన ఉత్తరంలో భోలా టాలెంట్ను నీలకంఠ ఇష్టపడినట్లు క్లియర్గానే ఉంది. నిజంగానే నీలకంఠ బ్రతికి ఉన్న రోజుల్లో అతని కారణంగానే వాళ్ళు భోలాను ఏమీ అనలేకపోయేవాళ్లు. కానీ ప్రస్తుతం నీలకంఠ లేకపోవడంతో వాళ్ళు ముగ్గురు భయం లేకుండా తన అభిప్రాయాలను బయటకు చెప్పారు. మీ ముగ్గురి ఉద్దేశం ఏమిటి? మీరు చీఫ్ మాస్టర్ ఇష్టానికి వ్యతిరేకంగా వెళ్లడానికి ప్రయత్నిస్తున్నారా?
అక్కడ నిలబడి ఉన్న రతన్జీ కోపంగా ప్రశ్నించాడు. లేదు రతన్ గారు, మీరు మమ్మల్ని అపార్థం చేసుకోకండి. మేము ఇంతకుముందు ఎప్పుడూ చీఫ్ మాస్టర్కి వ్యతిరేకంగా వెళ్ళలేదు. ఇక ముందు కూడా ఆ ఆలోచన లేదు. కానీ భోలా కల్టివేషన్ పవర్ చాలా తక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు అతన్ని చీఫ్ మాస్టర్గా ఉండడానికి అంగీకరిస్తే భవిష్యత్తులో మన సెక్టార్పై ఎవరికీ నమ్మకం లేకుండా పోతుంది అని చెబుతూనే భోలా వైపు చూసి ఎగతాళిగా నవ్వాడు ఆ అంబాసిడర్ గోపాల్. అంటే మీరు చెప్పిన దాని ప్రకారం మీ ముగ్గురు శూన్యస్థితిలో ఉన్నారు. అంటే ఇప్పటి చీఫ్ మాస్టర్ కన్నా మీ కల్టివేషన్ లెవెల్ ఎక్కువగా ఉంది కాబట్టి మీరు చీఫ్ మాస్టర్కి వ్యతిరేకంగా వెళ్లడం కోసం దాన్ని సాకుగా చెప్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళెవరూ మీరు చెప్పిన దాన్ని అంగీకరించరు. కాబట్టి ఇక మీరే ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు అంత ఇబ్బందిగా ఉంటే మీ 12 మంది అంబాసిడర్స్ గురించి నిర్ణయించే అవకాశం కూడా చీఫ్కు ఉంది. దానికి మీరేమంటారు అంటూ అతన్ని సూటిగా చూస్తూ అడిగాడు చంద్రశేఖర్. లేదు చంద్రశేఖర్ గారు, మీరలా ఎందుకు అనుకుంటున్నారు? మేము ముగ్గురం ఎవర్ని అవమానించాలని అనుకోలేదు అని చెప్పాడు గోపాల్. నిజానికి ఆ ముగ్గురు అంబాసిడర్స్ మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో చాలా ప్రభావవంతంగా పనిచేశారు. అయినప్పటికీ వాళ్ళు సెక్టార్కి ప్రాతినిధ్యం వహించలేదు. ఇంకా వివరంగా చెప్పాలంటే చంద్రశేఖర్, కృతికా లాంటి చాలా మంది వ్యక్తులు హై కల్టివేషన్ లెవెల్లోనే ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు కేవలం వాళ్లకు అప్పగించిన పనులను మాత్రమే చేస్తూ ఉంటారు. అలాగే ప్రస్తుతం చంద్రశేఖర్ డిఫెన్స్ గార్డ్స్లో ఒకరిగా మాత్రమే బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అంటే దానర్థం మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో శక్తివంతులు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు పదవుల గురించి కానీ తమ స్థానాల గురించి కానీ పట్టించుకోలేదు. అప్పుడు చంద్రశేఖర్ మళ్ళీ మాట్లాడుతూ, మీరు నన్ను అవమానించినా పర్వాలేదు, కానీ చీఫ్ మాస్టర్ ఆజ్ఞను ఉల్లంఘించాలనుకుంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అని క్లియర్గా చెప్పాడు. అతని వాయిస్ మామూలుగానే ఉన్నప్పటికీ అందులో ఉన్న హెచ్చరికను అక్కడి వాళ్ళంతా ఫీలయ్యారు. నీలకంఠ కోరిక మేరకు మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి చీఫ్గా భోలా ఎన్నుకోబడతాడా? నీలకంఠ తన పవర్స్ అన్నీ మురారికి ట్రాన్స్ఫర్ చేశాడని అక్కడున్న వాళ్ళు తెలుసుకోగలుగుతారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.